మహర్షులు, మునులు, తపస్సంపన్నులు, సాధుసంతులు, సత్పురుషులు అనాదికాలం నుంచి ఆధునిక యుగం వరకు ఆరాధిస్తున్న అఖండ తేజోమయి మహాశక్తి రూపం శ్రీ విజయదుర్గ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి. అన్ని యుగాల్లోనూ అమ్మను ఆరాధించి తమ తమ జీవితాలను చరితార్థం చేసుకొని ముక్తిని పొందారు. ఈనాటి కలియుగాన మానవాళి అదృష్టభాగ్యవశాత్తు ఈ తల్లి హైదరాబాదు కొత్తపేట మారుతీనగర్ రోడ్ నెంబర్ 5లో కొలువుతీరి ఉంది. కలిమాయ వలలో పడి విలవిలలాడుతున్న మానవాళిని ఉద్ధరించడానికి ఈ మహాతల్లి మనకోసం అవతరించింది. ఇటీవలే ఈ జగన్మాత ఆలయం ఏకాదశ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. అమ్మ అంశతో జన్మించిన కారణజన్మురాలు, జగన్మాత అనుగ్రహ పాత్రురాలు, దేవి ఉపాసనలో పూర్ణత్వం పొందిన దేవి ఉపాసకులు గురుమాత శ్రీ సోమా వెంకటమ్మ ఈ దేవాలయాన్ని 11 సంవత్సరాల క్రితం శ్రీ విజయదుర్గ శ్రీ రేణుకా ఎల్లమ్మ స్వప్నం ఆదేశం ప్రకారం గురుమాత శ్రీ సోమా వెంకటమ్మగారు ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఆలయంతో పాటుగా శ్రీ గురుమాతాజీ వెంకటమ్మగారు ఇక్కడ శ్రీమాతా శక్తి పీఠాన్ని కూడా స్థాపించారు. వీరు స్థాపించిన శ్రీమాతా శక్తిపీఠమే ఆలయ నిర్వహణ బాధ్యతలను నాటినుంచి ఈనాటి వరకు క్రమశిక్షణతో అత్యంత భావంతో నిర్వహిస్తూ ఉన్నారు.
శ్రీ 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 రేణుకెల్లమ్మ దేవి శ్రీ శ్రీ విజయదుర్గాదేవి దేవస్థానము. ఈ యొక్క దేవస్థానము New Maruti Nagar road number 5 Kothapet near Chaitanyapuri సమీపంలో ఉంది ఈ దేవాలయము. ఈ తల్లి ప్రతి భక్తునికి కొంగు బంగారమై ఇంకోవేళ ఈ అమ్మవారి యొక్క దేవాలయానికి వచ్చిన భక్తులకి చల్లని అనుగ్రహం ఇస్తూ వచ్చిన భక్తుడు 11 ప్రదక్షిణాలు కానీ 108 ప్రదక్షిణాలను చేసుకుంటూ తన యొక్క తన మనసులో ఉన్న కోరికను కోరుకుంటూ ఒక ముడుపు విధానం చెల్లించుకుంటే తన యొక్క కోరికలను కొంగు బంగారమై తీరుస్తుంది అమ్మవారు. ఇంకో విషయం ఏంటంటే సంతానం లేని వారికి సంతానము, జాబులు లేని వారికి జాబులు, ఆరోగ్య పరిస్థితి ఆరోగ్యము, అన్ని విధాలుగా అమ్మ అన్ని విధాలు అన్ని వేళల్లో సమకూరుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ శ్రీ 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 రేణుకెల్లమ్మ దేవి విదురు దేవస్థానము ఇచ్చేసినటువంటి hindu dharma ఛానల్ వాళ్ళకి మనకు కృతజ్ఞతలు.
అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాసాంకుశపుష్పబాణచాపా అణిమాదిభిరావృతాం మయూఖైః.
గురుమాత సోమా వెంకటమ్మగారు ఒక ప్రక్క శ్రీమాతా శక్తిపీఠం బాధ్యతలను నిర్వహిస్తూ, మరొక పక్క ఆలయ నిర్వహణను చూసుకుంటూ శ్రీ విజయదుర్గ శ్రీ రేణుకా ఎల్లమ్మను సేవించుకుంటూ ఈ ప్రాంత ప్రజలను కంటికి రెప్పలా చూసుకుంటూ ఉన్నారు. ప్రజలలో ఆధ్యాత్మిక చింతనను, భక్తిభావాన్ని పెంచుతున్నారు. శ్రీ విజయదుర్గాదేవి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఏకాదశ బ్రహ్మోత్సవాల సందర్భంగా అమ్మ ఆలయాన్ని అత్యంత సుందరంగా అలంకరించారు. గర్భాలయంలో కొలువైన అమ్మను చూడటానికి రెండు కళ్ళు చాలవు. అంతటి అద్భుతంగా పూలహారాలతో అలంకరించారు. భక్తులు తరలివచ్చి ఆ జగన్మాతను తృప్తిగా దర్శించుకొని ఆలయ ప్రాంగణంలో సేదతీరుతున్నారు. శ్రీ విజయదుర్గా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అపార కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రులవుతున్నారు. గర్భాలయంలో కొలువై ఉన్న శ్రీ విజయదుర్గాదేవి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఒక కాంతిమండల రాశిగా ప్రకాశిస్తూ భక్తులకు దర్శనమిస్తుంది.
ఓంకారరూపిణీ క్లీంకారవాసిని.
శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ శ్రీ విజయదుర్గాదేవి దేవాలయము, చైతన్యపురి, మారుతినగర్. ఈ గుడికి మేము గత 2 సంవత్సరాల నుంచి వస్తున్నాము. నాకు ఉద్యోగం విషయంలో చాలా ఇబ్బంది అయి ఉండి ఒక 2 సంవత్సరాలుగా తిరగని గుళ్ళు లేవు. ఆ సందర్భంలో మాకు ఈ గుడి గురించి తెలిసి, అమ్మవారి గురించి తెలిసి ఇక్కడికి వచ్చాము. మాకు ఇక్కడ చాలా మంచిగా జరిగిందండి. మాకు ఉన్నటువంటి అన్ని రకాల బాధలన్నీ తొలగిపోయాయి. నాకు ఈ మాత దర్శనం చేసుకున్న తర్వాత మాత చెప్పిన ప్రకారం పరిహారాలు చేసుకుంటే నాకు మాత చెప్పిన డేట్ రోజు నాకు అపాయింట్మెంట్ లెటర్ వచ్చిందండి. ఇప్పుడు నేను హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటున్నాను.
ఈ మాత ఆశీస్సులు మా కుటుంబం పైన ఎల్లవేళలా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఈ మాత దర్శనం చేసుకొని మీరు కూడా మీ యొక్క అభిష్టాలను నెరవేర్చుకోవాలని ప్రార్థన.
ఈ తల్లి చూపే మహిమలు అన్నీ ఇన్నీ కావు. భక్తుల ఇష్టకామ్యాలను అతిశీఘ్రంగా నెరవేరుస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ముఖ్యంగా సంతానంలేని దంపతులు, హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య ఊగిసలాడుతూ ఉన్న ఎంతోమంది ఆర్తులు ఇక్కడ అమ్మవారికి ముడుపు కట్టి 11 ప్రదక్షిణలు చేయగానే ఆ వ్యాధితో బాధపడుతూ ఉన్నవారు సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి ఇంటికి చేరుకుంటారు. ఇందుకు ఉదాహరణలుగా భక్తులు తమ అనుభవాలను వివరిస్తూ ఉంటారు. ఇలా ఒంటికి వచ్చిన సమస్య ఏదైనా, ఇంటికి వచ్చిన సమస్య అయినా అమ్మ అతిశీఘ్రంగా తీరుస్తుంది. శ్రీ విజయదుర్గాదేవి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఏకాదశ బ్రహ్మోత్సవాల సందర్భంగా అమ్మవారికి ఎన్నో ప్రత్యేక పూజలు, ఆరాధనలు జరిగాయి. ఆలయ ప్రాంగణంలో ఋత్వికులచే శతచండీయాగం, రుద్రయాగం ఘనంగా నిర్వహించారు.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనకు స్వాహా. గణాధిపతి నోమ క్షేత్రస్య పతినావేగం మితేనేవ జామసి గామశ్వం పోష ఇత్మాదన మృడాతిదృశ స్వాహా. క్షేత్రపాలకాయ నోమ యత ఇంద్రభయామిహేతదో నో అభయం గతి మఘవంచక్తితవతన్న ఊతయే విద్యుజో మృదో జహి సుస్థితా విశస్పతివృత్తః విముదోవశి వృషేంద్రప్రయేతన సుస్థా అభయంకర స్వాహా. అభయంకరాయ నమః.
ప్రకృతి స్వరూపిణి
ఆలయంలో ఉన్న నాగప్రతిమలకు క్షీరాభిషేకం చేస్తే చాలు, కుజదోషంతో పాటు నవగ్రహ దోషాలు సమూలంగా నాశనమవుతాయి. ఈ దివ్య ఆలయంలో దాదాపు అన్ని పండుగలు అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తారు. శ్రావణమాసంలో ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవికి పూజలు, ఒక వారం వరలక్ష్మీ వ్రతం అత్యంత నిష్ఠగా చేస్తారు. కార్తీక మాసంలో ఆలయాన్ని దీపాలతో అలంకరించి దీపలక్ష్మికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. దసరా నవరాత్రులలో ఇక్కడ చాలా విశేషమైన పూజలు అష్టాదశ అమ్మవార్లకు జరుపుతారు.
సర్వార్థదేహిని సకలార్థవాహిని భక్తాభదాహిని దహరాబ్జదేహిని సర్వార్థదేహిని సకలార్థవాహిని భక్తాభదాహిని
శ్రీమాతా శక్తిపీఠంలో కొలువై ఉన్న అష్టాదశ శక్తిపీఠ విగ్రహమూర్తులకు గురుమాత శ్రీ సోమా వెంకటమ్మగారి నిర్వహణలో చాలా అద్భుతంగా జరుగుతాయి. ఏ పండుగ అయినా 10 నుంచి 15 వేల మంది భక్తులు వచ్చి శ్రీ విజయదుర్గాదేవి, శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయాన్ని దర్శించి ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు. ముందు ఉన్న ముఖమండపంలో ఒక పెద్ద కుంభంగా అన్నరాశిని పోసి అమ్మకు మహానైవేద్యం పెడతారు. సమస్త జీవకోటికి ఆహారం సమృద్ధిగా దొరకాలని, సకాలంలో వర్షాలు కురిసి అన్నదాతలైన రైతులు పొలాల్లో పసిడి పండాలనే పరమార్థంతోనూ అన్నం రూపంలో అమ్మను ఆరాధిస్తారు. ఈ వేడుకకు కర్త, క్రియ, కర్మ అన్నీ తానై గురుమాత శ్రీ వెంకటమ్మగారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇది లోక కళ్యాణం కోసం జరిగే వేడుక. ఆది పరాశక్తియే అమ్మ రేణుకా ఎల్లమ్మ. ఈ మహాశక్తియే గ్రామ గ్రామాన గ్రామ దేవతలుగా ఉద్భవించి గ్రామ ప్రజల ఆరాధనలను అందుకుంటోంది.
భక్తాభదాహిని దహరాబ్జదేహిని ఓంకారరూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి ప్రకృతి స్వరూపిణి
తల్లి की, భవాని మాతా की, बोलो భవానీ శంకర మహారాజ్ की, बोलो భువనేశ్వరి మాతా की.
సందర్భంగా మన కొత్తపేట మారుతి నగర్లో ఆషాఢమాసం సందర్భంగా కొత్తపేట మారుతి నగర్లో మన శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ యొక్క దేవి ఒక నవరాత్రులు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇవాళ మన కళ్యాణము, మిగిలిన పూజా కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నందుకు మన ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, దర్శనం చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వారికి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమము ఇంత పెద్ద దిగ్విజయంగా జరిపినందుకు ఈ యొక్క మేనేజింగ్ కమిటీకి, అయ్యగారులకు అందరికీ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. జై హింద్.
భవాని శంకరి పార్వతి పరమదయా పరిపార్వతి. శివా శివంకరి పార్వతి శ్రీపురవాసిని పార్వతి. భవాని శంకరి పార్వతి పరమదయా పరిపార్వతి. హిమచల కుమారి పార్వతి ఈశ్వరి శంకరి పార్వతి.
హిమచల కుమారి పార్వతి ఈశ్వరి శంకరి పార్వతి.
కుమార జననీ పార్వతీ, కుంకుమరసితే పార్వతీ,
కుమార జననీ పార్వతీ, కుంకుమరసితే పార్వతీ,
భవాని శంకరి పార్వతీ, పరమదయా పరిపార్వతీ. అఖిలాండేశ్వరి పార్వతీ, ఆదిపరాశక్తి పార్వతీ.
శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీ విజయదుర్గ దేవాలయము, శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయము. ఈ దేవాలయంలో అత్యంత వైభోగంగా జరిగే కళ్యాణ వేడుక, బ్రహ్మోత్సవాలు ఎంతో అంగరంగ వైభోగంగా జరుగుతున్నాయి. ఇక్కడ భక్తులు ఏ సమస్యతోటి వచ్చినా కోరిన వారికి కొంగు బంగారమయ్యే శ్రీ విజయదుర్గాదేవి, శ్రీ రేణుకాదేవి ఇద్దరు అమ్మవార్లు భక్తులని తన కన్నబిడ్డలలాగా భావించి వాళ్లకు సమస్యలు తీర్చి వాళ్ళకు ఎన్నో సుఖ సంతోషాలని కలిగించే విధానంగా ఆ తల్లుల అనుగ్రహం ఇస్తున్నారు. అలాగనే తన బిడ్డలలాగా భావిస్తుంది అమ్మ. ఏ ఏ చిన్న తప్పులు, ఏవి పొరపాట్లు చేసినా అమ్మది పెద్ద మనసు కాబట్టి క్షమించి అందరికీ ఏది కావాలనుకున్నా అది ఇక్కడ వరంగా ఇస్తుంది. ఒక్క ముడుపు కట్టుకుంటే చాలు, 11 ప్రదక్షిణాలు లేదా 108 ప్రదక్షిణాలు చేసి సంతానం లేని వారికి, పెళ్ళిళ్ళు కాని వారికి, ఆరోగ్యం సమస్యలు ఉన్నవారికి, ధనధాన్యముల సమస్యలు ఉన్నవారికి కూడా అమ్మ ఎంతో అంగరంగ వైభోగంగా అందరికీ అనుగ్రహం ఇస్తుంది. ఈ అనుగ్రహము మేము మా కన్నుల పండుగగా చేసుకుంటాము. అట్లనే అమ్మ భక్తులు కూడా అంత విధానంగా అమ్మని నమ్ముకొని ఇక్కడ ఏది లేదనకుండా ఇస్తుందని అంత విధానంగా వచ్చి అమ్మని దర్శించుకొని అమ్మకు వాళ్ళ సమస్యలు, వాళ్ళ మనసులో ఉన్న కోరికలు వాళ్ళ అమ్మకు వివరించుకొని పోతారు. ఫస్ట్ మంగళవారంలో అమ్మకు కళ్యాణ వైభోగంగా జరుగుతుంది.
మహాజ్ఞాని, గొప్ప తపస్సంపన్నుడు శ్రీ పరశురాముని తండ్రిగారైన జమదగ్ని మహర్షితో తన భార్యయైన రేణుకాదేవితో ఘనంగా కళ్యాణ వేడుక జరిగింది. చూడటానికి రెండు కళ్ళూ చాలని గొప్ప వేడుక ఇది. భూదేవి పీఠంగా ఆకాశమే పందిరిగా జరిగిన ఈ కళ్యాణ వేడుక వర్ణనాతీతం. భక్తులు ఇసుక వేస్తే రాలనంతమంది తనివితీరా వచ్చి అమ్మ కళ్యాణ వేడుకను తిలకించారు. వచ్చిన వేలాది మంది భక్తులకు లేదు అనకుండా షడ్రసోపేతమైన మహాప్రసాదాన్ని ఆలయ కమిటీ సభ్యులు అందించారు. శ్రీ విజయదుర్గాదేవి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయానికి ఎంతో మహిమ ఉందని చెప్పటానికి ఎన్నెన్నో నిదర్శనాలు ఉన్నాయి. అందులో ఒకటి, కోవిడ్ సమయంలో ప్రపంచమే అతలాకుతలమైంది. కాని అమ్మ కొలువైన ప్రాంతం నిక్షేపంగా ఉంది. ఆలయానికి వచ్చి అమ్మ కుంకుమ పెట్టుకున్న వారికి కోవిడ్ కూడా ఏమీ చెయ్యలేకపోయిందని భక్తులు తమ కోవిడ్ అనుభవాలను ఇప్పటికీ చెప్తూ ఉంటారు. అమ్మను నమ్మితే చాలు సర్వకాల సర్వావస్థలయందు అమ్మ మనకు రక్షణ ఛత్రమై కంటికి రెప్పలా నిరంతరం రక్షిస్తూనే ఉంటుంది. అమ్మ దర్శనం సర్వమంగళప్రదం.
సర్వార్థదేహిని సకలార్థవాహిని భక్తాభదాహిని దహరాబ్జదేహిని సర్వార్థదేహిని సకలార్థవాహిని ఓంకారరూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతిస్వరూపిణి ఓంకారరూపిణి క్లీంకారవాసిని జగదే.
క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి ప్రకృతి స్వరూపిణి.
శ్రీమాత్రే నమః. శ్రీ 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 విజయదుర్గ సమేత శ్రీ రేణుకా పరమేశ్వరి దేవాలయం 11 సంవత్సరాల క్రితం అంగరంగ వైభవంగా ఇక్కడ దేవాలయం ప్రతిష్టాపన కాబడ్డది. అదేవిధంగా ప్రతి సంవత్సరము అమ్మవారు బల్కంపేట రేణుకాదేవి కళ్యాణం రోజే ఇక్కడ కళ్యాణాన్ని నిర్వహించడం గత 10 సంవత్సరాల నుండి ఒక ఆచారంగా కొనసాగుతుంది. అయితే ఈ దేవాలయ విశిష్టత వ్యవస్థ ఏమిటి అంటే, ఇక్కడ అమ్మగారు వారి నామధేయము వెంకటమ్మ గారు. ఆమె బాల్యంలోనే తన 5 సంవత్సరాల వయసులోనే మరి అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు ఆమెపై ప్రసరించి భవిష్యత్తు గురించి నిర్ణయం చేస్తుండేవాళ్ళు, చెప్పేవాళ్ళు. అయితే వాళ్ళ తల్లిదండ్రులు కానీ మిగతా వారు కానీ దీని గురించి పెద్దగా పట్టించుకోకుండా బలవంతాన కొన్ని సంవత్సరాల తర్వాత వివాహం కూడా చేయడం జరిగింది. కాలానుగుణంగా ఒక ప్రాయం దాటిన తర్వాత పూర్తిగా అమ్మవారి కోసమే తన జీవితాన్ని అంకితం చేసి ఇద్దరు సంతానం కలిగిరు కాబట్టి సంతానాన్ని మరి వాళ్ళ గురించి ఆలోచన చేసి వ్యవస్థను ఏర్పాటు చేసే బాధ్యత కూడా తనకున్నది కాబట్టి ఇటు వాళ్ళని పెంపు చేస్తూ ఇటు అమ్మవారి యందు సంపూర్ణమైనటువంటి దృష్టి ఉంచి భవిష్యత్తు వచ్చే వాళ్ళకి చెప్తూ ఉండేవాళ్ళు. కొంతకాలం తర్వాత ఇక్కడ అమ్మవారి అనుగ్రహం చేత దేవాలయం ప్రతిష్టాపన కాబడ్డది. విశేషం ఏంటంటే ఇక్కడ శుక్రవారం మంగళవారం నగర ఈ పట్టణ పరిసరాల నుండే కాకుండా వేరే వేరే జిల్లాల నుండి కూడా చాలామంది భక్తులు వచ్చి అమ్మను ఆశ్రయించి వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఏకరువు పెట్టి అమ్మ యొక్క అనుగ్రహం ద్వారా వాటినన్నింటినీ కూడా తొలగించుకొని ఈ పీఠానికి భక్తులుగా మారిన వారు ఎందరెందరో వేలాది మంది. ఇంత అంత 10, 5, 20, 100 అనే సంఖ్య ఏర్పాటు చేసేటట్లేదు. అంతమంది ఇక్కడికి వచ్చి తరించారు. ఎవరైనా సరే ఈ అమ్మ దగ్గరికి ఎటువంటి సమస్యతో వచ్చినా కూడా తప్పకుండా వారి యొక్క సమస్యలను కూడా పరిష్కారం గావింపబడి వారికి సుఖము సంతోషం కలుగుతుంది అనడంలో సందేహం లేదు. అంత దివ్యమైన భవ్యమైనటువంటి పీఠం త్రిశక్తి పీఠం. అమ్మ పేరు వెంకటమ్మ గారు. రండి, ఆశ్రయించి అమ్మవారి ఆశీస్సులు పొందండి. శ్రీమాత్రే నమః.